నగల సామ్రాజ్యం పెద్దది. మన వేడుకల్లో నగల పాత్ర పెద్దది. నగల్లో మన సంప్రదాయం అది పెద్దది. అదే విధంగా నగలు కొనేటప్పుడు మీ సేవింగ్స్ కూడా ఇకపై పెద్దగా ఉంటుంది. అన్ని నగల తరుగును ముందు కన్నా ఇంకా తగ్గించాం. ఈ తక్కువ తరుగును చూస్తే వెంటనే నగలు కొనేస్తారు. డైమండ్ జ్యువెలరీ ధరలు కూడా పెద్ద లెవెల్లో తగ్గించాం. ఇకపై అందరూ డైమండ్ జ్యువెలరీ కొనుక్కోవచ్చు. ఏ ఆఫర్లోనూ పక్కదారి పట్టకండి. ఇక్కడికొచ్చి కంపేర్ చేస్తేనే తెలుస్తుంది మీకు ఎంత పెద్దగా డబ్బులు ఆదా అవుతుందో అని.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. నల్లకుంటలో దారుణం జరిగింది. ఒక భార్యని, భార్య త్రివేణిని భర్త వెంకటేష్ అతి దారుణంగా పెట్రోల్ పోసి చంపాడు. సో ఇంట్లోనే కిరసనాలు పోసేసి ఆవిడ బెడ్రూమ్లో ఉండగా పిల్లలు మొత్తాన్ని బయటికి దిగొచ్చి ఆవిడని అతి కిరాతకంగా చంపేశాడు, కేవలం అనుమానం అనే ఒక కార్డుతో. సో వీళ్ళిద్దరు బేసిక్గా లవ్ మ్యారేజ్ చేస్తున్నారు. వీళ్ళది హుజూరాబాద్. సో దానికి సంబంధించి ఎలా చంపాడు, ఏంటి, బయటికి ఎలా వచ్చాడు అనేది సీసీటీవీ ఫోటో ఒకసారి మనం పరిశీలిద్దాం. చూడండి, ఫస్ట్ భర్త వెంకటేష్, కొడుకు బయటకు వచ్చారు. అండ్ దాని తర్వాత ఆ అమ్మాయి కూడా బయటకు వచ్చేసింది. జస్ట్ ఒక 3-4 ఇయర్స్ ఉంటాయి అమ్మాయికి అంతే. ఇంకోండి, కిరసన ఇక్కడ కూడా పడుతుంది. యా, కరెక్ట్గా ఎప్పుడైతే వచ్చారో వీళ్ళు, ఆ పొగ అయితే ఎప్పుడైతే గట్టిగా వస్తుందో ఇంట్లో నుంచి, ఇంటి పక్కన వాళ్ళు వెంటనే వచ్చి ఏమవుతుంది ఏమవుతుంది అంటే మరి వాళ్ళేమనుకుంటారు, పిల్లలు భార్య భర్త అందరూ ఇంట్లో ఉన్నారు అనుకుంటున్నారు కదా, అందుకోసం వచ్చి హడావుడి పడుతున్నారు. సో చూస్తుండగానే, అందరూ చూస్తుండగానే ఆవిడ మంటల్లో దగ్ధం అయిపోయింది. సో కట్ చేస్తే వీళ్ళది లవ్ మ్యారేజ్. మరి అంత లవ్ మ్యారేజ్ చేసుకొని ఇద్దరు పిల్లల్ని కానీ అంతా బాగానే ఉన్న తర్వాత కూడా ఎందుకు అంత దారుణంగా చంపాడు అంటే, ఈ త్రివేణి వెంకటేష్ వాళ్ళది హుజూరాబాద్. బేసిక్గా ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ ప్రేమకు ఫలితంగా ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. అంతా బాగానే ఉంది. కానీ కొద్ది రోజుల తర్వాత మనోడికి అనుమానం స్టార్ట్ అయింది. సో ఆ అనుమానంతో రోజు తాగడం, త్రివేణిని అనుమానంతో ఇబ్బంది పెట్టడం, ఈ పిల్లలు మనకి పుట్టిన పిల్లలేనా అని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇదంతా జరిగింది. ఈ కాన్సిక్వెన్స్ జరిగింది. సో ఇక త్రివేణి నా వల్ల కాదు అని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి, ఏదైతే వెంకటేష్ వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోవడానికి సిద్ధమైన క్రమంలో, లేదు నేను మారిపోయా, నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటా అని చెప్పి నమ్మించి హైదరాబాద్ నల్లకుంట తీసుకొచ్చాడు. నల్లకుంట తీసుకొచ్చిన తర్వాత అనుమానం ఇంకా స్టార్ట్ అయింది హైదరాబాద్లో. సో దాని ఫలితంగానే ఇక వాళ్ళ కొడుకు మాటలు విన్నాడని త్రివేణి వాళ్ళ రిలేటివ్స్ చెప్తున్నారు. సో ఒక్కసారి నేను వాళ్ళకి కాల్ బ్యాక్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అసలు ఈ హత్య వెనక వాళ్ళ పిల్లోడు ఉన్నాడంట. ఎవరైతే ఈ పిల్లోడు చూసారు కదా మీరు, ఇప్పుడు వెళ్ళిపోయిన పిల్లోడు ఉన్నాడా?
ఈ పిల్లోడు ఉన్నాడంట. ఒక్కసారి త్రివేణి వాళ్ళ చెల్లికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం.
హలో.
హలో అమ్మ, చెప్పండి అమ్మ, అసలు ఏం జరిగింది? త్రివేణిని అంత దారుణంగా అసలు ఎలా చంపాడు? రీజన్ ఏంటి?
యాక్చువల్లీ వాళ్ళది వచ్చేసి లవ్ మ్యారేజ్ అండి.
హ్మ్.
వాళ్ళకి మ్యారేజ్ అయిపోయి కూడా 10 ఇయర్స్ అవుతుందన్నమాట.
హ్మ్.
వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారు.
హ్మ్.
వాళ్ళు మాకు రిలేటివ్సే అవుతారనమాట. ఆమె డైలీ వచ్చి మా ఇంటికి వచ్చి కూర్చుంటది.
ఓకే. హ్మ్.
వాళ్ళది love marriage, inter caste marriage.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఒక బాబు ఉన్నాడు. బాబుకి వచ్చేసి 8 ఇయర్స్, పాప 6 ఇయర్స్ పాప ఉన్నది.
హ్మ్.
అయితే ఆయనకి ఆమె మీద చాలా అనుమానం అన్నమాట.
ఓకే. మొదటి నుంచి ఉందా? పెళ్ళైనప్పటి నుంచా లేకపోతే?
తర్వాత నుంచి వాళ్ళకి డైలీ గొడవలు అవుతుండేవి.
హ్మ్.
ఈవెన్ ఒక 1 ఇయర్ బ్యాక్ ఆమె అతని టార్చర్ తట్టుకోలేక పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది.
ఓకే.
ఇచ్చాక కొంచెం మారాడు అనుకుంది. అయితే ఆయన 8 మంత్స్ అవుతుందండి.
హ్మ్. హ్మ్.
8 మంత్స్ నుంచి ఆమె ఒక హోటల్లో పనిచేస్తూ ఆ పిల్లల్ని చూసుకుంటూ ఉంది అన్నమాట ఇక్కడే.
ఓకే.
ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి 8 మంత్స్ అవుతుంది. ఒక 2 మంత్స్ బ్యాక్ ఏమో అయ్యప్ప
ఎవరు వెంకటేషా?
వెంకటేష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి 8 మంత్స్ అవుతుంది.
హ్మ్.
8 మంత్స్ నుంచి ఆయన లేడు. ఆమె హోటల్లో పని చేసుకుంటూ ఆ పిల్లల్ని చూసుకుంటుంది. వాళ్ళని స్కూల్కి పంపిస్తూ ఫీజులు కట్టుకుంటూ ఆమె ఒక హోటల్లో పనిచేస్తూ చూసుకుంటుంది.
నైస్. ఆ!
ఒక 2 మంత్స్ బ్యాక్ అయ్యప్ప మాల వేసుకొని వచ్చాడు ఇంటికి.
హ్మ్.
వచ్చి నేను మాల వేసుకున్నాను, మారిపోయాను, ఇంకా నిన్ను పిల్లల్నే చూసుకుంటూ ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళిపోను అని అన్నాడు.
హ్మ్.
ఇంకా ఆయన పనికి ఆయన వెళ్ళేవాడు. ఆయనకి ఎందుకు అంత అనుమానం ఎక్కువైపోయిందంటే ఆమె పొద్దున వెళ్ళి నైట్ 9, 10 అలా వచ్చేదన్నమాట ఇంటికి పనికి వెళ్ళి.
హ్మ్.
సో ఆయనకి ఇంకా అనుమానం ఎక్కువైపోయింది, ఈమె ఇన్ని ఇన్ని గంటలు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అని.
హ్మ్. మరి అంత అనుమానం ఉన్నప్పుడు ఇంట్లోనే ఉంచొచ్చు కదా!
అందులోటి వాళ్ళ కొడుకున్నాడు.
మరి పనికెందుకు పంపించడం? నేను
ఆయన ఎక్కువ వెళ్ళడండి పనికి, ఆయన ఎప్పుడో ఒకసారి వెళ్తాడు. ఇంకా ఫస్ట్ ఆమె ఆల్రెడీ
ఓకే. ఎంతవరకు త్రివేణిని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు ఇంట్లో ఉండి?
ఆమె ఏంటి అంటే ఆయన ఆల్రెడీ వదిలేసి వెళ్ళిపోయాడు కదా, సో మళ్ళీ ఉంటాడా లేదా అనే నమ్మకంతో ఇప్పుడు ఆయన మీద నమ్మకం పెట్టుకుంటే ఆమె ఉన్న పని పోతే మళ్ళీ తర్వాత వాళ్ళకే కదా కష్టం అవుతది.
ఆ! అవును.
సో అన్నట్టు ఆమె వెళ్ళలేదన్నమాట.
హ్మ్.
అయితే వాళ్ళ కొడుకున్నాడు కదా, వాళ్ళ బాబు.
హ్మ్. ఆ!
వాళ్ళ బాబు అంటే వాళ్ళ నాన్న ఏది చెప్తే అది చేస్తాడు. ఈవెన్ వాళ్ళ నాన్న ఎట్లా కంట్రోల్ పెట్టాడంటే ఆ చిన్న బాబుని, 8 ఇయర్స్ బాబుని, అమ్మ ఏం చేస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఎక్కడికి వెళ్తుంది అన్ని మనం సీసీటీవీ ఫుటేజ్ లో ఎట్లా రికార్డ్ అవుతాయో అట్లా రికార్డ్స్ అందించేవాడు అనమాట బాబు వాళ్ళ నాన్నకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్న అమ్మ ఆమె
అసలు వాడి ఏజ్ ఎంత? వాడు వాడు చాలా చిన్న పిల్లోడు కదా! అసలు ఆడికి ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి?
అట్లా ఆ పిల్లోడు మైండ్ ని అట్లా చేంజ్ చేసేసాడు ఆయన. ఆయన కంట్రోల్ లో పెట్టుకున్నాడు అనమాట. ఇంకో విషయం చెప్పాలంటే ఆ పెట్రోల్ కూడా ఆ బాబుతోనే తెప్పించాడంట అతను.
హ్మ్. హవ్వా!
పెట్రోల్ కూడా వాడేది తెచ్చాను.
ఆ బాబుని కంట్రోల్లో పెట్టుకొని బాబు మొత్తం అప్డేట్స్ అన్నమాట. డాడీ ఈ రోజు మమ్మీ వాళ్ళతో మాట్లాడింది, అక్కడికి వెళ్ళింది, ఇక్కడికి వెళ్ళింది అని చెప్పడంతో యాక్చువల్లీ ఇన్సిడెంట్ వచ్చేసి డిసెంబర్ 23కి అయిందండి. 23rd night ఆ బాబు వెళ్ళి పెట్రోల్ తీసుకొస్తే ముందు బాబుని బయటికి పంపించేసి, వాడెంత కిరాతకుడు అంటే చిన్న పాపను వదిలేశాడు ఇంట్లోనే. పెట్రోల్ నిద్రపోయిన వాళ్ళిద్దరు పడుకున్నారు బెడ్ మీద, పాప వాళ్ళ మమ్మీ. బాబుని ఫస్ట్ బయటికి తీసుకొచ్చి వాళ్ళిద్దరి మీద పెట్రోల్ పోసి నిప్పంటిచ్చేసి బయటకు వచ్చి తలుపేసే క్రమంలో వాళ్ళ మమ్మీ అరుస్తుంటే ఆ పిల్ల లేచి వచ్చి మమ్మల్ని లేపింది.
ఓకే.
ఆ పిల్ల ధైర్యానికి మెచ్చుకోవాలి ఫస్ట్.
నిజంగా అసలు ఆ పాప.
ఆమె అరుచుకుంటూ వచ్చి మమ్మల్ని లేపింది. మేము వెళ్ళే లోపే మొత్తం పొగలు కమ్మేశాయి, ఎంత డోర్ కొట్టినా రాలేదు. తర్వాత పోలీసులు కాల్ చేస్తే వాళ్ళు వచ్చారు. అప్పటికే బాడీ సగం కాలిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ నైట్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆమె డిసెంబర్ 24 రోజు మార్నింగ్ చనిపోయిందని చెప్పారు. నైట్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆమెని పోలీసుల సహాయంతో తీసుకెళ్లారు గాంధీ హాస్పిటల్ కి. ఆ పాప కూడా హాస్పిటల్లోనే ఉంది, ఇప్పుడు ట్రీట్మెంట్ అవుతుంది.
ఇప్పుడు ఆ పిల్లలు ఎక్కడ ఉన్నారమ్మా మరి?
కానీ అనవసరంగా బాబు వచ్చేసి వాళ్ళ నానమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాడండి. అతన్ని రిమాండ్ కి తీసుకెళ్లారు కదా వాళ్ళ డాడీని. పాపకేమో ట్రీట్మెంట్ అవుతుంది, హాస్పిటల్లోనే ఉంది. ఆమె కూడా గాంధీ హాస్పిటల్లోనే ఉంది. ఇంకేం క్లారిటీ ఇవ్వలేదు పాప హెల్త్ మీద కూడా, రిపోర్ట్ ఏం ఇవ్వలేదు డాక్టర్స్.
ఓకే ఓకే.
ఆమె చాలా భయంకి అట్లా చూసేసరికి చిన్న పాప కదా, 6 years పాప కదా, సో భయంతో ఉంది.
పాపతో మేము మాట్లాడొచ్చా కుదిరితే? అంటే నేను వస్తాను అక్కడికి వెళ్ళి స్పాట్కి.
పాపతో మాట్లాడడం కష్టం అండి, అంటే మొత్తం పోలీసులు ఉన్నారు. ఫస్ట్ ఆ పాప భయపడుతుంది, చిన్న పాప కదా, ఏం చెప్పలేదు.
అవునవును.
6 years పాప అంటే ఏం తెలుస్తుందండి. ఇంకా ఆమె అంత ధైర్యం చేసి బయటకు వచ్చిందంటే ఇంకా అది గ్రేట్ అనుకోవాలి.
అవును, అదే గొప్ప నిజంగా.
వచ్చి మా డోర్ కొట్టి లేపింది ఆ టైంకి.
ఆ టైంకి స్పాంటేనియస్గా రియాక్ట్ అయింది. కానీ అసలు వాళ్ళ కన్న కొడుకే పెట్రోల్ తేవడం, వాళ్ళ అమ్మని చంపడానికి అసలు వాళ్ళు అంత విషబీజం నాటడానికి కారణం ఏంటంటే అసలు
వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మ మీద ఉన్న అనుమానం, దానికి బాబుని అస్త్రంగా వాడుకున్నాడు అంతే, ఏం లేదు.
వీడు ఒక స్పైలా ఉండేవాడు. అమ్మ ఎటు వెళ్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఏంటనేది మొత్తం.
అవి కొనిచ్చడం, ఇవి కొనిచ్చడం, అమ్మ ఎక్కడికి వెళ్తుందో చెప్తే నీకు అది కొనిస్తా, ఇది కొనిస్తా, ఆ బొమ్మ కొనిపిస్తా, ఈ బొమ్మ కొనిపిస్తా అని చెప్పి 8 years అంటే ఆయనకి లోకజ్ఞానం అంత ఉండదు కదా. సరే వాళ్ళ నాన్న చెప్పిన పని చేస్తా ఉంటాడు అంతే.
ఏముంటుంది అసలు, అదే కదా.
ఇంకా వాడు అలా అప్డేట్ ఇచ్చేవాడు. పాపం ఆమె చాలా మంచిది, మా ఇంటికి కూడా వస్తా ఉంటది డైలీ.
ఓకే.
పాపని తీసుకొని వచ్చి కూర్చొని మాట్లాడడం, టీవీ చూడడం లాంటివి చేసేవాళ్ళు.
ఓకే అమ్మా, thank you, thank you so much.
Okay అండి, thank you.
So ఇది విన్నారు కదా, కన్న కొడుకే వాళ్ళ అమ్మ మీద స్పై ఆపరేషన్ చేసి ఇవాళ ఆవిడ్ని అంత దారుణంగా పెట్రోల్ పోసి బెడ్రూమ్లోనే సజీవ దహనం చేయడానికి ఇవాళ కన్న కొడుకే కారణమయ్యాడు.
నిజంగా ఒకవేళ ఆవిడ ఎవరితోనో మాట్లాడింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడిందే అనుకుందాం, వీడు ఆయమన్నాడు కదా వెంకటేష్, వీడు ఏం చేయాలి, నీ ప్రాబ్లం ఏంటి, అసలు నీకు ఏం కావాలి, నీకు నేను ఆల్రెడీ మారిపోయాను, మందు తాగట్లా, సిగరెట్లు తాగట్లేదు, చెడు వ్యసనాలు ఎలాంటివి నేను బానిస అవ్వలేదు, నేను నీ కోసమే ఉన్నా, పిల్లల కోసం మనం బతుకుతాం అని ఒక్క మాట మాట్లాడితే ఏ ఆడది మారదు. అలాంటి పనులు చేసి ఏ ఆడది మారదు చెప్పండి, ఒక నాకు మస్ట్ కామెంట్ చేయండి దీనికి. కానీ కొడుకుని స్పైగా చేసి వాళ్ళ అమ్మని ఇచ్చేసి ఏ సమాజం ఎటుపోతుంది అసలు? ఒక భర్తకి భార్యకి మధ్యలో ఉండాల్సిన కమ్యూనికేషన్, అంతేగాని అది అనుమానం అయితే అది చిన్న మొక్కై మానై పెద్ద వృక్షమై వటో వృక్షమై ఉంటుంది తప్ప ఇక వాళ్ళిద్దరి మధ్య అసలు ఆ సుఖం ఉండదు, ఆ శాంతి ఉండదు. ఇలాంటి ఏదో ఒకటి వాళ్ళు వీళ్ళు చంపుకోవడం, వీళ్ళు వాళ్ళని చంపుకోవడం. సో ఒకవేళ మీ భార్య మీద కానీ మీ భర్త మీద కానీ నా అనుమానం ఉంటే నా హంబుల్ రిక్వెస్ట్, అంటే ఏదో పెద్ద సైకాలజిస్ట్లా మాట్లాడుతున్నాను, బట్ ఒక సింపుల్ థింగ్ అనమాట. ఒకవేళ మీకు ఒక డౌట్ ఉందనుకోండి, కూర్చోబెట్టి మాట్లాడండి, ఈ ప్రాబ్లం ఏంటి, దేనికోసం నీ ఆరాటం అని చెప్పి మాట్లాడండి, భర్త అయినా భార్య అయినా ఎవరైనా సరే. సో దానివల్ల బెటర్ కమ్యూనికేషన్ వల్ల మీ అండర్స్టాండింగ్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. సో దానివల్ల ఇలాంటి చంపుకోవడాలు, పిల్లల్ని స్పైగా పెట్టాలు, కాల్ రికార్డింగ్లు చేయడాలు, సీసీ కెమెరాలు పెట్టుకోవడాలు ఇలాంటివి ఉండవు. సో ఈ నల్లకుంట ఘటన గురించి కన్న కొడుకే కన్న తల్లిని చంపడానికి హెల్ప్ చేసిన దానిపై మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.